మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామమునకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీ పిల్లల ద్వారా విలువైన మాటలను వినిపించారు. కొన్ని నిమిషాల పాటు మీ జీవ గ్రంథంలో నుంచి కొన్ని విషయాలు నా ద్వారా మీరు మాట్లాడమని కోరుతూ క్రీస్తు నామాన్ని ప్రార్థన అడుగుతున్నాం తండ్రి. ప్రార్థన చేసుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకమందున్న కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామమునకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీ పిల్లల ద్వారా విలువైన మాటలను వినిపించారు. కొన్ని నిమిషాల పాటు మీ జీవ గ్రంథంలో నుంచి కొన్ని విషయాలు నా ద్వారా మీరు మాట్లాడమని కోరుతూ క్రీస్తు నామాన్ని ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. కూడి చేరొచ్చినటువంటి దైవదాసులైనటువంటి పెద్దలకు, అబ్రహ్మన్న గారికి, అలాగే దేవరాజయ్య గారికి, చేరువచ్చిన మీ అందరికీ కూడా క్రీస్తు నామములో నా శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని అనాదికాల సంకల్పం మేరకు మన చేతిలో ఉన్నటువంటి 66 పుస్తకాలలో ఎన్నో మర్మాలు దాగి ఉన్నాయి. అందులో గత 3 వారాల నుంచి మనకి ఇవ్వబడినటువంటి చాలా అద్భుతమైనటువంటి దేవుని ప్రేమ, దేవుని పట్ల కుమారుడు మార్పు నొంది నా కుమారుడు నా తండ్రి చేర్చుకుంటాడని తిరిగి వచ్చినటువంటి చిన్న కుమారుని యొక్క స్వభావం. దేవాది దేవుడు పరలోకమందున్న మన కన్న తండ్రి మనపైన ఆయన పెట్టుకున్న ఆశలు, మనపైన ఆయన పెట్టుకున్నటువంటి నమ్మకం, మనము భూమి మీద బ్రతికి తన కోసం బ్రతికి తానున్నటువంటి ఉన్నతమైన లోకానికి తిరిగి చేరుకుంటామన్నటువంటి ఆలోచన కలిగి జగత్తు పునాది వేయబడక మునుపే ఆలోచించుకున్నాడు, మనము కావాలి తనకు అని. ఈ లోకంలో సుమారు నేటికి 800 కోట్ల ప్రజలు ఉన్నప్పటికీ అందరూ కూడా దేవుని కోసం బ్రతుకుతున్నారా అంటే కొందరు మాత్రమే దేవుణ్ణి తెలుసుకుని బ్రతికినటువంటి మనుషులు. 66 పుస్తకాల గురించినటువంటి అవగాహన కలిగినటువంటి వారే దేవుణ్ణి అర్థం చేసుకొని దేవుని కోసం బ్రతికేవారని మనం చెప్పక తప్పదు. కారణం, లోకమంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోయిందంటే సాతాను చూపించేటువంటి లోక ఆశల్లోనికి వెళ్ళిపోయింది. లోకమంతా ఎటు వెళ్ళిపోయిందంటే సాతాను మాయలో పడిపోయింది. సాతాను వేసినటువంటి వలలో చిక్కుకున్నది. ప్రపంచమంతా అంటే ప్రపంచమంతా కూడా వెళ్ళిపోయింది. ఈరోజు సమాజాన్ని కనుక మనం ఆలోచిస్తేనండి, దేవుని గురించినటువంటి చింత తక్కువగా ఉంది, తమ గురించినటువంటి చింత ఎక్కువగా ఉంది. మనుషులు బ్రతుకుతున్న విధానాన్ని చూడండి ఒకసారి. చిన్నపిల్లల నుంచి మొదలుకొని వృద్ధుల వరకు దేనికోసం ఆలోచిస్తున్నారంటే బ్రతుకుతానికే. లోకములో జరుగుతున్న దాన్ని ఆలోచిస్తున్నారు, లోకములో ఏం జరుగుతుందో దాన్ని పాటిస్తున్నారే తప్ప దేవుడు ఇదిగో ఇలాగే ఉండాలి, నువ్వు ఇలాగుంటేనే నేను నిన్ను స్వీకరిస్తాను అన్న దాని గురించి మాత్రం ఆలోచించట్లేదు. యవ్వనులు అయినా సరే, వృద్ధులైనా సరే, ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడికి వెళ్ళిపోయారంటే లోకాన్ని వెంబడిస్తూ ఉంది. లోకాన్ని వెంబడిస్తూ వెళ్ళిపోతుంది ప్రేమన దేవుని పిల్లలారా. అందుకే దేవుడు కోరుకున్నది ఎవరినంటే మనలనే. మన కోసమే కదా దేవుడు ఇంతల్లా చేసింది, అవునా? ఈ ప్రకృతిలో ప్రతి దానిని చేసింది దేవుడు ఎవరి కోసం అంటే మన కోసమే. మనము తన కోసం బ్రతకాలని దేవుడు మన కోసము మనము పుట్టడానికంటే ముందుగా ప్రతిదానిని సిద్ధపరిచి ఉంచాడే. ఇందులో మనకు కనిపిస్తుంది ఏంటంటే దేవుని ప్రేమ. ప్రేమను దేవుని పిల్లలారా, దేవుని ప్రేమ. అందుకే దేవుడు చూపించినటువంటి ప్రేమను అర్థం చేసుకోకుండా దేవుడు చేసిన ప్రతిదానిని అనుభవిస్తున్నాము, కానీ దేవుడంటే మాత్రం పక్కన పెట్టేస్తున్నాం. దేవుడంటే మనం ఏం చేస్తున్నాం? పక్కన పెట్టేస్తున్నాం. దేవుని మాటను అస్సలు వినట్లేదంటే మీరు నమ్మండి. దేవుణ్ణి పక్కన పెట్టేస్తున్నాము, దేవుని మాటలను తిరస్కరిస్తున్నాము. ఎవరిలా మనం బ్రతుకుతున్నామంటే మనమంతా కూడా ప్రారంభపు ఇజ్రాయేలులు ఎలాగైతే బ్రతికారో అదే మాయలో అదే జాడలో మనం బ్రతుకుతున్నాం. ఇజ్రాయేలులు ఏమైపోయారో తెలుసా అండి? దేవుడు చెప్పిన మాటను వినకుండగా దేవుని మాటను పెడచెవిన పెట్టేశారు, దేవునికి విరుద్ధంగా మారిపోయారండి.
దేవునికి విరుద్ధంగా మారిపోయారు. దేవుని కోసం బ్రతకాలన్న ఆలోచన కూడా బొత్తిగా లేదు. అందుకే ఇజ్రాయేలీలు ప్రయాణం చేస్తున్నటువంటి ఆ సందర్భంలో మోషే గారి నుంచి మొదలుకొని చూస్తుంటే ఎక్కడా కూడా దేవునికి లోబడినట్లుగా మనం చూడట్లేదు. ఏదైనా ప్రమాదం జరిగిందంటే అప్పుడు దేవుడు అని ఏమంటే పరుగులు తీస్తూ ఉంటారు దేవుని దగ్గరికి. మోషేను కూడా ఎదిరించి మాట్లాడారు. ఎవ్వరికీ కూడా ఇక్కడ దేవునికి సమాధానము లేదు. దేవుని ప్రజలను నడిపిస్తున్నటువంటి మోషే గారికి ఏమండి ఏం లేదు, సమాధానము లేదు. అందుకే ఇజ్రాయేలులు పరుగులు తీస్తున్నటువంటి ఆ పరుగంతా దేనికోసం తెలుసా? ఒకప్పుడు ఐగుప్తు దేశంలో ఏమైపోయారు? బానిస బ్రతుకులు బ్రతుకుతున్నారు వాళ్ళంతా, బానిసలుగా మారిపోయారు. ఇప్పుడు బానిస బ్రతుకులో ఆ శ్రమ, ఆ కష్టం, ఆ బాధలు భరించలేక మాకు విమోచన కావాలి అని ఆలోచన చేశారు. ఏమండి, మోషే గారు కొరకు ఎదురు చూశాడు. అంటే విడిపించే నాథుడి కొరకు వచ్చాడు. మోషే వచ్చాడు. ఆయనన్న సరిగ్గా అర్థం చేసుకున్నారంటే అర్థం చేసుకోలేదు. వెళుతూ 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 దేవునికి విరోధమే, ఈయనకు విరోధమే, ఎక్కడికి వెళ్ళినా అసలు మనశ్శాంతి లేకుండా ఉందండి మోషేకి. అందుకే వాళ్ళు పెట్టేటువంటి టార్చర్ను భరించలేకపోయాడు మోషే గారు కూడా. దేవునికి కూడా ఏమైపోయిందంటే వాళ్ళంటే ఇంకా నచ్చలేదు, ఇశ్రాయేలు అంటే చంపేద్దాం అనుకున్నాడు. మోషే నాయన నువ్వు దయచేసి శాంతి తెచ్చుకో అని అన్నప్పుడు వాళ్ళని క్షమించేశాడండి. నిజంగా అంతగా ఈరోజు లోకం కూడా అలాగే ఉందంటే అంతకు మించి ఉందండి, అంతకు మించి ఉంది. దేవుడు కోరుకున్నది ఒక్కటే, ఏంటంటే దేవుడు ఎప్పుడు ఇంతవరకు మనల్ని ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా సజీవంగా ఉంచాడు అంటే ఎందుకోసం తెలుసా? ఏ రోజైనా మారక ఉంటాడా, మార్పు అనేది వస్తుందా లేదా అని ప్రతి క్షణము ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరిని పరిశోధన చేస్తున్నాడు, పరిశోధన చేస్తున్నాడండి. ఒకసారి బైబిల్లోనికి వెళ్ళి తిమోతి గారికి రాసినటువంటి రెండవ పత్రిక, తిమోతి గారికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయం
సత్య విషయమైన
24 నుంచి 24, 26 వచనాలు కలిపి ఉంటుంది, చదవండి. సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును.
అనుభవ జ్ఞానం వారికి కలుగు దేవుడు ఎదురాడు వారి మారు.
ఏం చేస్తాడంట దేవుడు?
ఏం చేస్తాడంటండి? వింటున్నారా? సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని ఉరిలో నుండి తప్పించుకొని మేలుకొనదరేమో. అంటే మనుషులుగా మారటానికి కాస్త అవకాశం ఉందని అర్థమవుతుంది ఇక్కడ. సాతాను యొక్క ఉరిలో నుండి, సాతాను వేసినటువంటి ఉరిలో నుండి తన్ను తాను తప్పించుకొని వచ్చే అవకాశం ఉంది ఇక్కడ అని అర్థమవుతుంది. వాని ఉరిలో నుండి తప్పించుకొనదరేమో అని ఏం చేయాలన్నాడో చెప్తున్నాడండి. ఏం చేయమన్నాడో? కాస్త ఓపికతో శాంతితో నువ్వు ఎదురు చూడాలి అంటున్నాడండి. అంటే ప్రతి మనిషి మార్పు కోసము దేవుడు ఏం చేస్తున్నాడంటే ఎదురు చూస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ప్రతి మనిషి ఎవరైనా మారు మనస్సు పొందకుండగా తాను చేసినటువంటి ఆ విషయంలోనే, ఆ పాపములోనే, ఆ యొక్క దేవునికి విరోధమైనటువంటి క్రియలలోనే చనిపోతే దేవునికి ఏమాత్రమైన సంతోషం ఉందా? లేదు. అంటే ప్రతి మనిషి మారాలి, ప్రతి మనిషి మారాలి. మారిన తర్వాత తండ్రి దగ్గరికి రావాలి. ఎలా రావాలి అంటే తప్పును ఒప్పుకొని రావాలి. ప్రేమన దేవుని పిల్లలారా, తప్పును ఒప్పుకొని రావాలి. అంటే దేవుడు చూస్తున్నది, ఎదురు చూస్తున్నది, వాడు రావాలి, వాడు మార్పు చెందాలి, వాడు నా దగ్గరకు రావాలి, వాడిని పరలోకానికి నేను చేర్చుకోవాలి. ఇది దేవుని కాన్సెప్ట్. ప్రారంభంలో అందరూ పరిశుద్ధులే. పుట్టుకతో ఎవరు పాపి కాదన్న సంగతి మనకు తెలుసు. పుట్టుకతో పాపి కాదు, పెరుగుతూ పెరుగుతూ లోకాన్ని చూస్తున్నాము. లోకములో ఉన్నటువంటి చెత్త చెదారం అంతా కూడా హృదయం నిండా నింపుకుని ఉన్నాము. అంటే పాపి కాదు ముందు, తర్వాత పాపిగా మారిపోయావు. ఇప్పుడు పాపము చేసిన వాడుగా నువ్వు ఉన్నావే. పాపము చేసిన వారుగా ఎవరైతే ఉన్నాడో, లోకం వైపు వెళ్ళిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరు అంటే ఇదిగో దేవుణ్ణి విడిచిపెట్టి దూరమైపోయినటువంటి వారితో సమానం. దేవుణ్ణి విడిచి దేవుని నుంచి దూరమైపోయినటువంటి వాడు. దేవునికి వాని పట్ల సంతోషము లేదు. అలాగే చనిపోయి వాడు నరకానికి వెళ్ళిపోతే దేవునికి ఏమైనా సంతోషం ఉందా? అస్సలు సంతోషము లేదు. వాడు మారు మనసు పొందాలి, మార్పు చెందుకొని తన దగ్గరకు రావాలి అని దేవుడు ఏం చేస్తున్నాడు అంటే నాకు చదువు సోదరు చెప్పింది ఏమనంటే, దినమల్లా తన చేతులు చాచి ఎదురు చూస్తూ ఉన్నాడంటే, అంటే దేవుడు ప్రతి క్షణం ఎదురు చూస్తున్నాడు. దేవుని మాట వినకపోతే కోపం వచ్చేస్తుంది. కోపము ఎంతో క్షణం ఉండదు ఆయనకి, ఒక క్షణములోనే మాయమైపోతుంది. ఆ క్షణములోనే మాయమయ్యే కోపము ఏమండి దేవుని దగ్గర ఉందన్నప్పుడు దేవుడు ఎంతగా పరితపించిపోతుంటాడు చెప్పండి మీరు. దూరమైన వారిని చూసి దేవుడు ఎంతగా పరితపించిపోతుంటాడో ఒక మాట అండి, యిర్మీయా గ్రంథంలో ఒక మాట మనం చదువుకుందామండి. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనం అండి. యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనము. యిర్మీయాతో చెప్తున్నాడు, యిర్మీయా నీవు వెళ్ళి ఉత్తర దిక్కున ఈ మాటలు ప్రకటించుము.
నీవు వెళ్ళి ఉత్తర దిక్కున ఈ మాటలు ప్రకటి.
ఎవరితో చెప్తున్నాడు? యిర్మీయా గారితో చెప్తున్నాడు దేవుడు. యిర్మీయా, నీవు ఉత్తర దిక్కునున్న ప్రజలకు వెళ్ళి ఏం చెప్తావో తెలుసా? నేను చెప్పే మాటలు నువ్వు ప్రకటింపము. ఏమిటంటే,
ద్రోహిణివగు ఇశ్రాయేలు
ద్రోహియగు ఇశ్రాయేలు తిరిగి రమ్ము.
తిరిగి రమ్ము.
ఎవరితో చెప్తున్నాడండి? ఇజ్రాయేలులా. ఇజ్రాయేలులు అప్పటికి అందరూ కూడా దూరం అయిపోతున్నారట, దేవుని నుంచి దూరం అయిపోతున్నారు. ఎంతమంది రాజులు వచ్చినా దేవుని మాటకు లోబడలేదు, ఎంతమంది ప్రవక్తలు వచ్చినా దేవుని మాటను వినలేదు. అందుకే యిర్మీయాతో కూడా చెప్తున్నాడు, యిర్మీయా నువ్వు వెళ్ళి ఉత్తర దిక్కునున్నటువంటి ఆ జనసమూహాలతో చెప్పు, ఇజ్రాయేలు నీవు తిరిగి రమ్ము. ఏమైపోయింది? ఇదంతా దూరమైపోతుంది. దేవుని పిల్లలుగా చెప్పుకుంటున్నటువంటి, దేవుని కుమారులుగా చెప్పబడుతున్నటువంటి ప్రజలు దేవుని నుండి దూరం అయిపోతున్నారు. అందుకే ఇజ్రాయేలు నువ్వు తిరిగి రమ్ము అంటే దేవుడు దూరం చేసుకోవాలనుకోవట్లేదా? దేవుడు దూరం చేసుకోవాలని అనుకోవట్లేదు. దేవుడు ప్రతి ఒక్కరిని దగ్గరికి పిలుస్తున్నాడు. యేసుక్రీస్తు ఏమన్నాడంటే, భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి అంటున్నాడు. ఇక్కడ దేవుడేమో ఇజ్రాయేలు నా దగ్గరికి రండి అంటున్నాడు. ఎవరు కూడా నశింపకుండగా అందరూ మారు మనసు పొందవలనని ఇచ్ఛించుచున్నాడు. అంటే దేవుని ఆలోచన ఎవ్వరు కూడా పాతాళానికి వెళ్ళకూడదు, నరకానికి. ఆ లోకానికి వెళితే ఆ నరకాన్ని భరించలేరు. వాళ్ళను చూసి నేను తట్టుకోలేని వారి పట్ల నాకు సంతోషం లేదు అంటే ఏముంది మరి? బాధ. దేవుడు తప్పిపోయిన వారి విషయమై బాధపడుతున్నాడు. వాడు వచ్చాడంటే నాకేంటి సంతోషం. కాబట్టి అలా రాబట్టాలనుకున్నాడు. అందుకే అందరూ కూడా మనము దేవుని నుండి దూరం అయిపోతే అందరూ అనుకుంటుంటాం మనము ఏమని తెలుసా, దేవుణ్ణి దూరం అయిపోయినటువంటి మనల్ని దేవుడు ఏం చేస్తుంటాడంట? ద్వేషిస్తుంటాడు, ద్వేషిస్తుంటాడు. అలాంటి ద్వేషించే వారి దగ్గరికి మనం వెళ్ళకూడదని కొందరు అభాగ్యులు మాట్లాడుతూ ఉంటారండి. అలాంటి వారికి ఏమంటున్నాడు తెలుసా? కిందకి అదే మాట, కిందకి
మీ మీద
మీ మీద నా కోపము పడకుండా
నా కోపము పడకుండా నేను కృపగలవాడును
నేను ఏం చేస్తున్నానంట? నేను కృపగలవాడను గనుక నేను ఎల్లప్పుడూను
గనుక నేను ఎల్లప్పుడూ కోపించువాడను కాను.
కోపించువాడను కాను, కోపించేవాడను కాను. ఎల్లప్పుడూ నా కోపం ఉండదు. ఇందాక చెప్పింది ఒక క్షణమే, నా కోపము ఒక్క క్షణం ఉంటుంది. ఆ ఒక్క క్షణము కోపాన్ని మీరు చూడకండి. నేను వెళ్ళిపోతున్నాను అనుకోకండి. మిమ్మల్ని విడిచిపెట్టేవాడను కాను. నేను విడిచిపెట్టకుండగా మీకోసమే పరితపించు వెళ్ళిపోతుంటాను. అందుకేనండి ఈ సందర్భంలో దేవుడు తన పిల్లల పట్ల ఉన్నటువంటి ఆ ప్రేమ, ఆ దూరమైపోతున్నటువంటి వారిని పిలుస్తూ ఉన్నాడు, దగ్గరికి పిలుస్తూ ఉన్నాడు. అలా దగ్గరకు పిలుస్తూ ఉన్నటువంటి సమయంలో ఒకానొక సందర్భంలో మోషే ఏమంటే యేసుక్రీస్తుల వారు చెప్తున్నారు. ఏంటో తెలుసా? మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక తప్పిపోయినటువంటి కుమారుడు వెళ్ళిపోయాడు. వాడు వస్తూ ఉంటే దూరము నుంచి చూశాడంటే, అంటే దూరము నుంచి తండ్రి అండి, తండ్రికి ఉన్నటువంటి ప్రధానమైన లక్షణాలు ఏంటంటే కుమారుల విషయమే తాను చాలా జాగ్రత్తగా డీప్గా పరిశీలన చేస్తూ ఉంటాడు. కుమారుల విషయమే వాడి పడకను, వాడి నడకను, వాడు మాట్లాడే విధానాన్ని ప్రతి దానిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు దేవుడు. ప్రతి దానిని పరిశీలన చేస్తూ ఉంటాడు. అలాగే తప్పిపోయిన కుమారుడు దూరం నుంచి వస్తున్నాడంట. చూడండి లూకా సువార్త, లూకా రాసిన సువార్త 15వ అధ్యాయం తీయండి ఆ సందర్భాన్ని దయచేసి. లూకా రాసిన సువార్త 15వ అధ్యాయము 20వ వచనము.
వాడింకా దూరముగా ఉన్నప్పుడు
వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి దూరం నుంచి చూస్తున్నాడు అంటే దూరంగా వస్తున్నాడు.
తండ్రి వానిని చూచి కనికరపడి
అంటే దగ్గరగా వస్తే బాగా చూడొచ్చు, కానీ దూరంగా ఉన్నప్పుడే వాడు నడిచి వస్తుంటే చూస్తున్నాడు అంట. చూడండి, వాడు ఇంకా దూరముగా ఉండగా దేవుడు చూచి ఏం చేస్తున్నాడంట?
కనికరపడి.
పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నాడంట. అందుకే నేను అన్నాను, వాడి ప్రతి సందర్భాన్ని, వాడు ప్రతి క్షణాన్ని అబ్జర్వ్ చేసేటువంటి వాడే తండ్రి అండి, తండ్రి. అందుకే 139వ కీర్తన 3వ వచనంలో అంటున్నాడు అక్కడ, దేవా నా తండ్రి, నీవు నా నడకను నా పడకను ఏం చేస్తున్నావంట? పరిశీలన చేశావు. పరిశీలన అంటే ఏం చేస్తున్నాడంట? ప్రతి మనిషి నడుస్తూ ఉన్నటువంటి ఆ నడకను చూస్తున్నాడు. నువ్వు ఎలా పడుకుంటున్నావో చూస్తున్నాడు. దూరం నుంచి వస్తున్నాడు. ఎవరు?
కుమారుడు నడిచి వస్తుంటే ఎలా నడుస్తున్నాడో చూస్తున్నాడు, ఎలా నడుస్తొస్తున్నాడు. ఏమండి, వెళ్ళిపోయాడు, ఆస్తిని అంతటిని పోగొట్టుకున్నాడు, అవునా? దుర్వ్యాపారం చేశాడు, వ్యభిచారులతో వెళ్ళిపోయాడు, లోకానికి వెళ్ళిపోయాడు, లోకాశల్లోనికి వెళ్ళిపోయాడు. మొత్తానికి ఇచ్చిన ఆస్తిని అంతటిని కూడా ఏమండి దుర్వ్యాపారం చేసి అంతటిని పోగొట్టుకున్నాడు. చివరికి ఏమండి పందులతో గడిపాడు. ఇదంతటిని జ్ఞాపం చేసుకొని మరలా తండ్రి దగ్గరకు రావాలనుకుంటున్నాడు. అలా వస్తున్నప్పుడు ఆకలి, ఆహారం లేదు, ఆకలితో ఉన్నాడు. ఆకలితో ఉన్నప్పుడు కుమారుడు ఎలా నడుస్తుంటాడో అర్థం చేసుకున్నాడండి దేవుడు. ఆకలితో ఉంటే కుమారుడు ఎలా ఉంటాడో మనం మన పిల్లలు చూస్తూ ఉంటాం. ఆకలిస్తే చిన్నపిల్లలు ఎలా ఉంటారు, మన పట్ల ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి పిల్లలు, అవునా? ఆకలిస్తే ఎలా ఉంటారు, తర్వాత బాగుంటే కడుపు నిండిన తర్వాత ఎలా ఉంటారు, చాలా వాటన్నిటిని చూస్తూ ఉంటాడు. దేవుడు కూడా అలాగేనండి, దూరంగా వస్తున్నాడు. ఆకలితో అలమటించాడు. ఆకలి అయిన తర్వాత ఆకలి ఆహారం లేకుండా ఉన్నప్పుడు కుమారుడు ఎలా నడుస్తూ ఉన్నాడో చూశాడు. దూరంగా వస్తున్నాడు, తిండి లేదు, తిండి లేదు, నా సమయం అయిపోయింది, ఇక తిండి లేదు, వెళ్ళిపోతున్నాను ముందరికి. అలాగే వెళ్ళిపోతుంటూ వస్తూ ఉంటే వస్తూ ఉంటే దూరం నుంచి చూస్తున్నాడు, చూస్తున్నాడు, చూస్తున్నాడు. వీడు చాలా అలసిపోయాడు, ఆహారం లేక వీడంతా కూడా లోకంలో వెళ్ళిపోయి మాయమైపోయాడు. మొత్తానికి చనిపోయిన వాడు ఎలా వస్తున్నాడు అలాగే వస్తున్నాడండి. చూస్తూ ఉన్నాడు. వాని నడకను చూశాడు, దూరం నుంచి గమనించాడు, గమనించాడు. చూసి నా కుమారుడు వస్తున్నాడని తానే పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. ఎంతండి ప్రేమ దేవునికి! తానే పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ వెళ్ళి వాని మీద పడి వాడిని ముద్దులు పెట్టుకుంటున్నాడు. అంటే వాడు దగ్గరకు వస్తున్నాడు అన్నటువంటి వార్తని ఆ చూసి అంత సంతోషించాడండి దేవుడు. అంటే దేవుడు ప్రతి విషయంలో చూస్తున్నాడు. వాడు నడకను చూసి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఎంత ఆనందం అంటే దేవునికి, తండ్రికి, తండ్రిగా తనకు ఎంత ప్రేమ అంటే కుమారుల పట్ల. వెళుతూ వెళుతూ వెళ్ళి వెళ్ళి వాడి దగ్గరికి వెళ్ళి వాడు పరిగెత్తుకు రావడానికి వాడి కడుపులో ఏదైనా ఉంటే కదా, నడవడానికి చేత కాదు. వాడు అటు ఇటు దొర్లుకుంటూ వస్తున్నాడో ఎలా వస్తున్నాడో తెలియదు. దూరంగా వస్తూ ఉన్నవాడిని చూస్తున్నాడు. ఆయన పరిశీలన చేశాడు, చూస్తున్నాడు. వాడు నడిచే నడకను చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి వాని మీద పడి వాడిని ముద్దులు పెట్టుకుంటున్నాడు. దగ్గరకు రావటాన్ని చూసి ఆయన్ని చూసి మురిసిపోయాడండి దేవుడు తండ్రిగా. అలా చూశాడు, చూశాడు, చూసిన వెంటనే వాడిని తీసుకుని వచ్చి అబ్బో సంబరాలే సంబరాలిక. యెషయా గ్రంథం 49వ అధ్యాయం, యెషయా గ్రంథం యెషయా గ్రంథం 49వ అధ్యాయం 13వ వచనం 12 నుంచి చదువుకుందాం. చూడుడి,
వీరు దూరము నుండి
చూడుడి, వీరు దూరము నుండి వచ్చుచున్నారు, వీరు ఉత్తర దిక్కు నుండి పడమట దిక్కు నుండి వచ్చుచున్నారు.
వీరు ఉత్తర దిక్కు పడమట వచ్చుచున్నారు. వీరు
13వ వచనము, శ్రమ నొందిన తన జనుల యందు దేవుడు ఏం చేస్తున్నాడంట?
జాలిపడి
జాలిపడి
యెహోవా తన జనులను
యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు.
ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా,
శ్రమనొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చెయ్యుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి అని చెప్తున్నాడు. చూడండి ఏం చేస్తున్నాడంటే దేవుడు ప్రతి క్షణమందు, ప్రతి క్షణం, ప్రతి క్షణం, ప్రతి సెకండుకు దేవుడు ప్రతి ఒక్కరిని పరిశీలన చేస్తున్నాడు, చూస్తూనే ఉంటాడు. మరచిపోకుండా తన అరచేతుల్లో చెక్కుకున్నాడంట. ఎంత ప్రేమ అండి. మనమైతే మన పర్సులో ఉంటుంది, మన ఎవరు మనకి ఇష్టమైనటువంటి వాళ్ళ పర్సులో ఏముంటుంది, ఫోటో ఉంటుంది అప్పుడప్పుడు చూసుకోవడానికి. లేదా నా కూతురు ఫోటో నేను పెట్టుకున్నట్లుగా ఇదిగో అప్పుడప్పుడు చూడడానికి ఇలా ఫోటోలు పెట్టుకుంటామేమో ఫోన్లో. కానీ దేవుడట ప్రతి క్షణమందు ఇలా చూస్తూనే ఉన్నాడు. ఆయనకి ఏం పని అండి? ఇంకా కుమారుల పట్ల ఉన్నటువంటి ప్రేమ అంత పిచ్చి ప్రేమ అయింది. చూస్తూ ఉన్నాడు, వస్తుంటే పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. ఆయన వచ్చిన వెంటనే దేవదూతలతో సంతోషిస్తున్నాడట. అవునా కదా? 15వ అధ్యాయంలో సువార్తలో మనం ఇందాక చదువుకున్నాం కదా, అది ప్రారంభోత్సవం నుంచి మనం చదువుకుంటూ వెళ్ళిపోతే 99 మందిల విషయమై, నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే ఒక పాపి విషయమై దేవునికి ఆనందం, సంతోషం. ఎవరితో సంతోషిస్తున్నాడంటే దేవుడు? పరలోకంలో దేవదూతలు. ఇక్కడెవరున్నారు? పరలోకంలో ఉన్నటువంటి దేవదూతలతో పాటు ఈ భూమి మీద ఉన్నటువంటి దేవదూతలు ఎవరు అంటే ఇదిగో పంచభూతాలు. ఇవన్నీ ఏమిటంటే దేవదూతలు ఇవన్నీ కూడా. అందుకే చెప్తున్నాడు, భూమి, ఆకాశమా, వీటన్నిటితో చెప్తున్నాడు, మీరు సంతోషించండి, ఉల్లసించండి, ఆనందించండి, గంతులు వేయండి. నా పిల్లలు నా నుంచి దూరమైపోయిన పిల్లలు నా దగ్గరికి వచ్చారు, వస్తున్నారు అని సంతోషిస్తున్నాడు అంటే దేవుడు సంతోషిస్తున్నాడు. దేవునికి అంత ఆనందం ఎందుకో తెలుసా? దేవుని పిల్లలు తన దగ్గరకు వస్తుంటే ఆ ఆనందం పరలోకంలో నాతో పాటు నా కుమారులు సంతోషంగా ఉంటారని. అందుకేనండి ప్రతి క్షణమందు దేవుడు మన కోసమే ఆలోచన చేస్తున్నాడు, ప్రతి క్షణమందు మన కోసమే పరితపిస్తున్నాడు. ఆయన మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడంటే నమ్మండి మీరు.
ఎవరు కూడా దూరం చేసుకోవడం ఇష్టం లేదు దేవునికి. అందుకే ఇజ్రాయేలులు పాపం చేసినప్పుడు వాళ్ళని అందరినీ కూడా వెళ్ళిపోతే వాళ్ళు మారు మనసు పొందుకొని వస్తే నేను మరల వాళ్ళని క్షమించి నేను చేర్చుకుంటాను అన్నాడండి. లేవీకాండము 26వ అధ్యాయం కనుక మీరు చదువుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత 26వ అధ్యాయం లేవీకాండం కానీ, ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయం 4వ అధ్యాయం కానీ, అలాగే 18వ అధ్యాయం కానీ, నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయము ప్రతి క్షణం మీరు చదువుకోండి. వాటన్నిటిని కూడా ప్రతి క్షణమందు దేవుడు వాళ్ళ కోసం ఆలోచిస్తున్నాడంట. వాళ్ళు దూరం అయిపోయారు ఇజ్రాయేలులు, మరలా దగ్గరకు వస్తారేమో, వాళ్ళు వస్తే వాళ్ళు మారు మనస్సు పొందుకొని నా దగ్గర క్షమాపణ కోరుకుంటే మరలా నేను వాళ్ళని చేర్చుకుంటాను అంటున్నాడండి. ఆ వచనాలన్నింటిలో కూడా దేవుడు కోరుకున్నది మారు మనస్సు పొందుకొని దేవుడు నా దగ్గరకు రావాలి పిల్లలు అనుకుంటున్నాడు. అలా వచ్చిన వాడే ఒకడు, ఎవరు? తప్పిపోయిన కుమారుడు వచ్చాడు, చాలా సంతోషించింది. అలా ప్రతి ఒక్కరు ఈరోజు లోకాన్ని ఆశించి లోకం వెంబడి వెళ్ళిన వారు ఎందరో ఉన్నారు. అలాంటి వారి కొరకు ఎదురు చూడమన్నారు ఈరోజు మనల్ని. అందుకే ప్రారంభంలో చూపించిన తిమోతి గారికి రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయం 24, 25, 24, 25, 26 వచనంలో తిమోతి గారికి రాసినటువంటి రెండవ పత్రిక 2వ అధ్యాయం 2వ అధ్యాయము 24, 25, 26 వచనము. సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని యురిలో నుండి తప్పించుకొని మేలుకొనుదరేమో అని ప్రభువు యొక్క దాసుడు ఎవరు? దేవుని సేవకుడు, దేవుని మాటలు చెప్పేవారు మనమేనండి, మనమే. ప్రభువుదాసుడు అట్టివారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. దేవుడు కూడా అదే చేశాడు కదండి. పెద్ద కుమారుడు పట్ల కీడు చేశాడు, అసహించుకున్నాడు చిన్న కుమారుడిపై, అయినా బ్రతిమాలుకున్నాడు. అన్న నిన్ను దూరం చేసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు, ఇంతవరకు వాడే దూరం అయిపోయాడు, వాని విషయమైన చింత నాకు ఇంకా తీరలేదు, వాడు వచ్చాడు, ఇప్పుడు ఆనందం వేసింది, మరలా దాన్ని తీసేయకు. ఇదే కదండి మనకు అర్థమవుతుంది అక్కడ. అందుకే ఎవరిని కూడా దేవుడు దూరం చేసుకోవడం ఇష్టం లేదు. మనపై దేవుడు చూపించిన ప్రేమ అపారమైనది. మనము ఈ లోకములో ఆయనకిష్టలుగా మనం బ్రతికి ఆయన కోసం మనం జీవించి మనము మరణించినప్పుడు కూడా మన మరణములో దేవునికి సంతోషం ఉంటే ఆ సంతోషం మనకు కూడా నిత్య జీవం, లేకపోతే నిత్య నరకం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు నాయన. విలువైన మాటలు నా ద్వారా నువ్వు వినిపించారు. వినిన వాక్యం నూరంతలుగా ఫలమిచ్చుటకు సహాయం చేయమని కోరుతూ, ముందు చెప్పనయ్యున్న మీ దాసులకు తోడుగా ఉండి నడిపించమని క్రీస్తు నామాన్ని ప్రార్థన అడుగుతున్నాం తండ్రి.